World top rankings ఉన్న యూనివర్సిటీస్లో ఎలాంటి ఐఎల్ట్స్ రాయకుండా ఫ్రీ ఎడ్యుకేషన్ అండ్ స్కాలర్షిప్ అందుకోవాలంటే కాంటాక్ట్ విదేశ్ కన్సల్ట్స్.
నమస్తే, welcome to iDream. ప్రపంచంలోనే గుండె జబ్బుల తర్వాత అత్యంత ప్రమాదకరంగా భావిస్తున్నది క్యాన్సర్. ఇది చాప కింద నీరులా విస్తరిస్తూ ఉంది. మరణాల సంఖ్య కూడా పెరుగుతూ ఉంది. అయితే మన చుట్టూ ఉన్న ఔషధ మొక్కలతోనే మనం క్యాన్సర్ను నివారించవచ్చు అనేసి చాలా మంది ఆయుర్వేద వైద్య నిపుణులు చెప్తూ ఉన్నారు. అయితే ఆ ఔషధ మొక్కలు ఏంటి, వాటిని ఎలా తీసుకోవాలి, నిజంగానే ఔషధ మొక్కలతోటి మనం క్యాన్సర్ను నివారించుకోవచ్చా, రాకుండా జాగ్రత్త పడవచ్చా? వీటి గురించి తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆయుర్వేద వైద్య నిపుణులు డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన్ శర్మ గారు. వారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే
సార్, ఇప్పుడు క్యాన్సర్ అన్నది ఒక మహమ్మారి లాగా అయిపోయింది. చిన్న పిల్లల నుంచి కూడా ఇప్పుడు పలు రకాల క్యాన్సర్స్ చాలా విపరీతంగా వ్యాపించేశాయి. చాలా మంది చనిపోతున్నారు కూడా. అసలు క్యాన్సర్ ఇంతగా విజృంభించడానికి మెయిన్ రీజన్స్ ఏంటంటారు?
చాలా రకాల కారణాలు ఉన్నాయమ్మా. వాతావరణ కాలుష్యం నుంచి మనం తీసుకునేటువంటి ఆహార పదార్థాలు, మానసిక ఒత్తిళ్ళు, రకరకాలైనటువంటి కారణాల వల్ల క్యాన్సర్ శాతం కూడా విపరీతంగా పెరిగిపోతుందమ్మా. ఒక భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా చాలా భయభ్రాంతులకు గురి చేసేటువంటి పరిస్థితి ఈ క్యాన్సర్ వల్ల కలుగుతుందమ్మా. మీరు అన్నట్లు గుండె జబ్బుల తర్వాత అత్యంత ప్రమాదకరంగా పరిణమించినటువంటి సమస్య ఏదయ్యా అంటే క్యాన్సర్ వ్యాధమ్మా.
అవును సార్. అయితే సార్, ఇప్పుడు ఈ క్యాన్సర్కి కూడా చాలా మంది ఆయుర్వేద వైద్య నిపుణులు ఏం చెప్తున్నారు అంటే, మన చుట్టూ ఉన్న మొక్కల్లోనే చాలా వరకు ఔషధ మొక్కలు ఉన్నాయి, వాటిని తీసుకోవడం వల్ల క్యాన్సర్ రాకుండా ప్రివెంట్గా కూడా మనము జాగ్రత్త పడచ్చు అని చెప్పి చెప్తున్నారు. అది నిజమేనా?
నిజమమ్మా, 100కి 100 రూపాయలు నిజము. చాలా మందికి అవగాహన లోపం చేత వాటి మీద సదవగాహన లేక నిర్లక్ష్యంతో వాటిని మనం సద్వినియోగం చేసుకోలేకపోతున్నాం. కానీ క్యాన్సర్ రాకుండా ఉండేందుకు చక్కటి మందులు ఉన్నాయమ్మా. వచ్చిన తర్వాత త్వరగా తగ్గేందుకు కూడా మంచి మంచి మందులు ఉన్నాయమ్మా. దీనికి సంబంధించి ఒక భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా చాలా పరిశోధనలు జరిగాయమ్మా. ఉదాహరణకి బిళ్ళగన్నేరు మొక్క గురించి మనం చెప్పుకున్నట్లయితే మనకందరికీ తెలిసినటువంటిదమ్మా.
ఓకే.
బిళ్ళగన్నేరు గ్రామాలు, పట్టణాలు, నగరాలతో నిమిత్తం లేకుండా ఒక పూల మొక్కలాగా పెంచుకుంటుంటారు. బిళ్ళగన్నేరు పూలు పూస్తుంటారు, వింకా రోజీ అంటారు అనమాట.
అవును. అవును.
సో దాని మీద జరిగినటువంటి పరిశోధనలమ్మా, అందులో ఈ విన్క్రిస్టిన్ సల్ఫేటు, విన్బ్లాస్టిన్ సల్ఫేట్ అని చెప్పేసి రసాయనిక పదార్థాలు ఉన్నాయి. అవి క్యాన్సర్లో చాలా అద్భుతంగా పనిచేస్తున్నట్లు నిరూపితమైందమ్మా. ఆధునిక వైద్యంలో కూడా వాటి యొక్క ఎక్స్ట్రాక్ట్స్ వాడడం జరుగుతుందమ్మా, విన్క్రిస్టిన్, విన్బ్లాస్టిన్ ఇలాంటివన్నీ.
ఓకే.
అదేవిధంగా ఈ నాగపూర్లో నేషనల్ ఎన్విరాన్మెంటల్ ఇంజనీరింగ్ సంస్థ అని చెప్పేసి ఒకటి ఉందమ్మా, చాలా ఫేమస్ అన్నమాట అది. వాళ్ళు కూడా కొంత డేటా సేకరించేసేసి ఈ యొక్క ఔషధ మొక్కల్లో క్యాన్సర్ను నివారించేటువంటి అద్భుతమైనటువంటి శక్తి ఉందని చెప్పేసి ప్రపంచానికి తెలియజేయడం జరిగిందమ్మా. ఉదాహరణకి మేకమేయని ఆకు అని చెప్పేసి ఒక ఆకు ఉందమ్మా. మేకలు మేయవమ్మా, వాటి స్వభావం.
ఓకే.
ఆ మొక్కదే సర్వసాధారణంగా అన్ని రకాల ఆకుల్ని తింటుంటాయి మా మొక్కల్ని.
మేకలు అన్ని రకాల మొక్కల్ని తింటాయి.
కానీ మేక మేయని ఆకు అని చెప్పేసి అతి కొద్ది వాటిని మాత్రం మేకలు తినవు. ఇది ఒకటమ్మా, మేక మేయని ఆకు అంటారు. టైలోఫోరా ఆస్తమాటికా అని చెప్పేసి అది రసాయన అది నామమ్మా, బొటానికల్ నేమ్.
నామం.
సో టైలోఫోరిన్ అని చెప్పేసి అందులో ఒక కెమికల్ ఉందమ్మా. టైలోఫోరిన్ అని చెప్పేసి ఒక కెమికల్ ఉంది, టైలోఫోరిలిన్ అని చెప్పేసి ఒక కెమికల్ ఉంది. ఈ రెండు కూడా క్యాన్సర్ మీద బాగా పనిచేస్తున్నట్లు వాళ్ళ సంస్థ వాళ్ళు తెలియజేయడం జరిగిందమ్మా.
ఓకే.
అట్లే ఇప్పుడు పత్తి గింజలమ్మా, పత్తి.
అవును.
సో ఈ పత్తి గింజల్లో గాసిపాల్ అని చెప్పేసి ఒక కెమికల్ ఉందమ్మా. ఇది కూడా క్యాన్సర్లో బాగా పనిచేస్తున్నట్లు వాళ్ళు తెలియజేయడం జరిగిందమ్మా.
అంటే ఇవన్నీ ప్రయోగాత్మకంగా
జరిగిందమ్మా. అదేవిధంగా క్యాప్టోథీకా అక్యుమినేటా అని చెప్పేసి చైనాలో పండేటువంటి ఒక మొక్కమ్మ, చైనా దేశంలోనే పెరుగుతుంది క్యాప్టోథీకా అక్యుమినేటా అని. అందులో వాళ్ళు పరిశోధన చేసి ఆ మొక్కలో క్యాప్టోథీసిన్ అని చెప్పేసి ఒక కెమికల్ ఆల్కలాయిడ్ ఉంది, అది క్యాన్సర్లో బాగా పనిచేస్తుందని చెప్పేసి ఒక మనకు డేటా ఇవ్వడం జరిగిందమ్మా. వీటన్నిటితోడు కొన్ని రకాలైనటువంటి పరిశోధనాత్మక వ్యాసాల్లో కూడా కొంతమంది డాక్టర్లు వారి వారి పరిశోధనలు సమర్పించినప్పుడు కూడా కొన్ని విషయాలు తెలియజేయడం జరిగిందమ్మా. ఉదాహరణకి బాంబేలో ఇంచుమించు ఇది జరిగి ఒక 2 శతాబ్దాలు అయిందమ్మా. ఆ బాంబేలో ఒక ఆయన నట్వర్లాల్ జోషి అని చెప్పేసి పెద్ద వైద్యుడమ్మా. ఆయన సమర్పించినటువంటి పరిశోధనాత్మక వ్యాసంలో ఈ కరక్కాయలు, తానికాయలు, తర్వాత ఉసిరికాయలు, తర్వాత తులసి, మారేడు, వేప, క్యారెట్ వీటిని ప్రయోగించేసేసి చక్కటి ఫలితాలు పొందినట్లు ఆయన ఆ యొక్క పరిశోధనాత్మక వ్యాసంలో తెలియజేయడం జరిగిందమ్మా. అట్లే తులసి the whole basil అని చెప్పేసి ఒక మంచి ప్రామాణికమైన పుస్తకం ఒకటి ఉందమ్మా. అందులో రచయిత అది రాసిన ఆయన కేవలం తులసిని ఉపయోగించి అనేక రకాలైనటువంటి క్యాన్సర్లను కంట్రోల్ చేసినట్లు, క్యాన్సర్ రాకుండా నివారించగలిగినట్లు తులసిని ఉపయోగించి ఆ యొక్క ఫలితాలు పొందినట్లు కూడా అందులో రాయడం జరిగిందమ్మా.
జాగ్రత్త పడినట్టు.
అట్లే గోరఖ్పూర్, ఉత్తరప్రదేశ్లో అమ్మా, గోరఖ్పూర్లో జానకిలాజ్ త్రిపాఠి అని చెప్పేసి ఒక ట్రెడిషనల్ వైద్యుడు ఉండేవారమ్మా. ఆయన కూడా కొన్ని రకాలైనటువంటి ఈ మందు మొక్కలను ఉపయోగించి, ముఖ్యంగా తులసి ప్రధానంగా ఉపయోగించి అనేక రకాలైనటువంటి క్యాన్సర్స్లో సత్ఫలితాలు పొందినట్లు వాళ్ళు చెప్పినటువంటి వివరాల వల్ల కూడా మనకు తెలుస్తుందమ్మా. దీనికి తోడు ఇప్పుడు కర్ణాటకలో మణిపాలమ్మా, మణిపాల్లో కస్తూర్బా మెడికల్ కాలేజ్ అని చెప్పేసి ఉంది. ఆ కస్తూర్బా మెడికల్ కాలేజ్ కూడా క్యాన్సర్ మీద వివిధ రకాలైనటువంటి పరిశోధన చేయడం జరిగిందమ్మా. ఇందులో భాగంగా ఆయుర్వేదానికి సంబంధించినటువంటి, ఈ మందు మొక్కలకు సంబంధించినటువంటి, ఔషధ మొక్కలకు సంబంధించినటువంటి ప్రయోగాలు చేయడం కూడా జరిగింది. వాళ్ళు అశ్వగంధ మనకందరికీ తెలుసు కదమ్మా, అశ్వగంధ క్యాన్సర్ మీద పనిచేస్తుందని చెప్పేసి చాలా రీసెర్చ్ చేశారమ్మా.
అవును. అవును. ఓకే.
రీసెర్చ్ చేసి వాళ్ళు ఆ రీసెర్చ్లో కనుక్కున్నటువంటి సత్యాలు ఏంటంటే, అశ్వగంధ వాడుకోవడం వల్ల ఎన్నెన్ని ప్రయోజనాలు మీకు చెప్తే ఆశ్చర్యం వేస్తుంది సురమా.
అవును. చాలా ప్రయోజనాలు ఉన్నాయనేసి అంటూ ఉంటారు.
చాలా అద్భుతంగా పనిచేస్తున్నట్లు వాళ్ళు మనకు ఆ పరిశోధనల ద్వారా కూడా వాళ్ళు మనకు తెలియజేయడం జరిగిందమ్మా.
అవును.
యాక్చువల్గా ఏంటంటే ఈ క్యాన్సర్ను కలగజేసి, అంటే కొన్ని జంతువులకి క్యాన్సర్ కలగజేసి దానికి రేడియేషన్ ఇవ్వడం జరిగింది.
ఓకే.
సర్వసాధారణంగా ఆధునిక వైద్యంలో రేడియేషను, కీమోథెరపీ, సర్జరీ చేస్తారమ్మా.
హ్మ్. హ్మ్.
క్యాన్సర్ అంటే సర్వసాధారణంగా జరిగేది.
హ్మ్. హ్మ్.
సో దీనివల్ల ఏమంటే ఈ రేడియేషన్ ఇచ్చినప్పుడు క్యాన్సర్ కారక కణాలు, క్యాన్సర్ కణాలు చనిపోవడంతో పాటు పక్కన ఉన్నటువంటి ఆరోగ్యమైనటువంటి కణాలు కూడా చనిపోయి దెబ్బతినేసేసి ఇతర ఇబ్బందులు కలుగజేసేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా.
అవును. హ్మ్.
ఈ విధంగా ఇలాంటి ఇబ్బందులంతా ఎదుర్కొనేందుకు అశ్వగంధ ఏదైనా పనిచేస్తుందని చెప్పేసి వీళ్ళు ప్రయోగాలు చేసి దాని మీద ఫలితాలు రాబడితే, ఈ అశ్వగంధ యొక్క ప్రభావం ఏంటంటే ఈ రేడియేషన్ యొక్క ప్రభావాన్ని బాగా తగ్గించిందమ్మా. అంటే సైడ్ ఎఫెక్ట్ని, సో సైడ్ బెనిఫిట్ని కలగజేసింది.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే పక్క కణజాలాలు దెబ్బతినకుండా అశ్వగంధ వాడుకోవడం వల్ల కేవలము ఆ క్యాన్సర్ కణాలే దెబ్బతినేటట్లు ఈ యొక్క రేడియేషన్ అశ్వగంధ ఉపయోగపడింది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అంతేకాకుండా రేడియేషన్ ఎక్కువ డోసు లేకుండా కొద్ది డోసులోనే వాడుకోవడం వల్ల కూడా మంచి ఫలితాలు పొందినట్లు మనకు అశ్వగంధ వాడడం వల్ల జరిగినట్లు నిరూపణ అయింది.
హ్మ్. హ్మ్.
అంతేకాకుండా ఎక్కువ రోజులు రేడియేషన్ కాకుండా కొద్ది రోజుల్లోనే మెండైనటువంటి ఫలితం పొందినట్లు కూడా మనకు వీళ్ళు పరిశోధనల ద్వారా తెలియజేయడం జరిగిందమ్మా.
హ్మ్. హ్మ్.
రెండోది ఏంటంటే కీమోథెరపీ వల్ల వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్స్. సర్వసాధారణంగా ఏం జరుగుతుందమ్మా, కీమోథెరపీ ఇచ్చినప్పుడు తప్పని పరిస్థితుల్లో వెంట్రుకలు ఊడిపోవడము, ఆకలి లేకపోవడము, వాంతులు కావడము, తర్వాత ఒళ్ళ బాడీ అంతా స్కిన్ అంతా నల్లగా కావడము, విపరీతంగా ఫుడ్ తీసుకోక విపరీతంగా నీరసించిపోవడము, ఇలాంటివన్నీ జరుగుతుంటాయమ్మా.
అవును. హ్మ్. సన్నగయిపోవడం. అవును.
సో ఈ అశ్వగంధ వాడడం వల్ల ఏం జరుగుతుంటేమ్మా, అటువంటి సైడ్ ఎఫెక్ట్స్ను బాగా మినిమైజ్ చేయగలిగింది.
హ్మ్.
రెండోది ఏంటంటే కీమోథెరపీ వాళ్ళు చేసేటువంటి కీమోథెరపీ వైద్యం ఏదైతే ఉందో ఆ యొక్క కీమోథెరపీ యొక్క డోసును కూడా తగ్గించగలిగిందమ్మా.
హ్మ్.
మూడోది ఏంటంటే ఇంకొక పాయింట్, త్వరగా రికవర్ అయ్యేందుకు ఉపయోగపడింది అశ్వగంధ క్యాన్సర్ నుంచి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరలా త్వర త్వరగా క్యాన్సర్ మళ్ళా ఉత్పత్తి కాకుండా, సర్వసాధారణంగా ఏమంటే వాళ్ళ యొక్క శరీర తత్వాన్ని బట్టి, వ్యాధి తీవ్రతను బట్టి, వ్యాధి వ్యవస్థను బట్టి మళ్ళా వచ్చేటువంటి పరిస్థితిలో ఉండేటువంటి పరిస్థితి.
అవును.
క్యాన్సర్ అంటే మళ్ళీ వస్తుంటుందమ్మా.
అవును. అవును.
సో అట్లా రాకుండా కూడా ప్రివెంట్ చేయగలిగినట్లు పరిశోధన ద్వారా నిరూపితమైందమ్మా.
హ్మ్.
ఇలా వివిధ ప్రాంతాలు వివిధ రకాలుగా జరిగినటువంటి పరిశోధనలన్నీ కూడా ఫేవరబుల్గానే వస్తున్నాయమ్మా.
హ్మ్.
అట్లే చైనాలో జిన్సెంగ్ అనే ఒక ప్రధానమైనటువంటి ద్రవ్యం అమ్మా. మనకి ఇండియాలో అశ్వగంధ ఎట్లనో చైనా దేశంలో జిన్సెంగ్, ఈ జిన్సెంగు, కస్తూరి ఇలాంటి వాటిని ఉపయోగించేసేసి కొన్ని వస్తువులను ఉపయోగించి ఒక మెడిసిన్ తయారు చేసేసి ప్రయోగించడం జరిగిందమ్మా క్యాన్సర్కు.
హ్మ్. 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 హ్మ్.
అటువంటి మెడిసిన్ కూడా క్యాన్సర్లో చాలా అద్భుత ఫలితాలు ఇచ్చినట్లు చైనా దేశంలో వాళ్ళు ఇచ్చినటువంటి డేటా కూడా మనకు తెలియజేస్తుందమ్మా.
హ్మ్.
అట్లే ఇండియన్ ఎక్స్పెరిమెంటల్ బయాలజీ అని చెప్పేసి ఒక ప్రామాణికమైనటువంటి ఒక జర్నల్స్ ఉన్నాయమ్మా.
హ్మ్.
ఎనిమల్ ఇండియన్ ఎక్స్పెరిమెంటల్ బయాలజీ జర్నల్ పేరు.
హ్మ్.
అందులో కూడా జర్నల్ కూడా ఏం చేశారంటే మా ఈ జీడి గింజలు అని చెప్పేసి పూర్వకాలం మన బట్టలకి పేర్లు రాసేదానికి ఇప్పుడు వాళ్ళు ఏటికి తీసుకెళ్తారు కదా మా బట్టలు ఉతికేదాన్ని, ఎవరిది వాళ్ళు గుర్తుపట్టే దానికోసం అంటే ఆ రోజుల్లో జీడి గింజలతో వాళ్ళు గుర్తేసుకునేవాళ్ళు, నల్లగా మార్కర్ అనమాట అది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవునవును. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
సో ఆ జీడి గింజలను ఉపయోగించి మంచి ఫలితం పొందినట్లు ఆ ఇండియన్ ఎక్స్పెరిమెంటల్ బయాలజీ అనేటువంటి ఒక ఆ జర్నల్ కూడా రాయడం జరిగిందమ్మా.
హ్మ్.
ఇట్లా అనేక రకాలైనటువంటి పరిశోధనలు జరుగుతున్నాయి. అనేక రకాలైనటువంటి పరిశోధనలు కూడా క్యాన్సర్లో చాలా అద్భుతమైన ఫలితాలు కలుగుతున్నట్లు మనకు తెలుస్తుందమ్మా.
హ్మ్.
ఈ రోజుల్లో ఫ్లాక్స్ సీడ్స్ అమ్మా, అవిసె గింజలు.
హ్మ్. అవును. హ్మ్.
అవిసె గింజలు కూడా చాలా అద్భుతంగా ఈ క్యాన్సర్ రాకుండా ఉండేందుకు, వచ్చినటువంటి క్యాన్సర్లు త్వరగా తగ్గేందుకు ఉపయోగపడుతుందని చెప్పేసి పరిశోధనలు తెలియజేయడం జరిగిందమ్మా.
హ్మ్. ఓకే.
కారణం ఏంటంటే ఇందులో అవిసె గింజల్లో omega 3 fatty acids, omega 6 fatty acids, lignans అనేటువంటి రసాయన పదార్థాలు ఉన్నాయమ్మా.
హ్మ్.
ఇవన్నీ కూడా క్యాన్సర్ను ప్రివెంట్గా చేసేదానికి, క్యాన్సర్ను కొంతవరకు త్వరగా క్యూర్ చేసేదానికి ఉపయోగపడుతున్నాయని చెప్పేసి అదొక మనకు డేటా ఉందమ్మా.
హ్మ్.
వీటన్నిటికి తోడు ఆయుర్వేద వైద్య విధానంలో మరొక ప్రత్యేకత ఏంటంటే మా, కేవలం ఈ మందు మొక్కలు, ఔషధ మొక్కలు, మనకు ప్రకృతిలో చుట్టుపక్కల దొరికేటువంటి ఈ యొక్క మూలికలు, ప్లాంట్సే కాకుండా కొన్ని భస్మాస్ కూడా మా ప్రామాణికంగా పద్ధతి ప్రకారము అమృతతుల్యంగా తయారు చేసి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉండేటట్లు భస్మాలను తయారు చేస్తారమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వజ్రభస్మం ఉంది, వజ్రాన్ని భస్మం చేస్తారమ్మా.
హ్మ్.
అది ఒక ఆయుర్వేద వైద్య విధానం యొక్క ప్రత్యేకత.
ఓకే. హ్మ్. వజ్రం.
వజ్రాన్ని భస్మం చేస్తాం. అంత కఠినతరమైనటువంటి ఆ యొక్క దీన్ని కూడా వజ్రాన్ని కూడా భస్మం చేసేసి క్యాన్సర్లో ఉపయోగిస్తారమ్మా.
ఓకే. అవును. అవును. హ్మ్.
అట్లే గోల్డ్, బంగారం కూడా భస్మం చేసేసి బంగారాన్ని కూడా క్యాన్సర్లో వాడి చాలా చక్కటి ఫలితాలు పొందినటువంటి ఉదంతాలు ఉన్నాయమ్మా.
హ్మ్.
పెద్ద పెద్ద వాళ్ళందరూ ఫేమస్ డాక్టర్స్ అంతా.
హ్మ్.
అట్లే సిద్ధమకరధ్వజము ఇలాంటి ద్రవ్యాలు, కొన్ని రసౌషధ పాదరసాన్ని ఉపయోగించడము, అట్లే నేను చెప్పినట్లు ఈ జీడి గింజలు చెప్పాను కదమ్మా, దీన్నే బల్లాతక వటి, అమృత బల్లాతక లేహ్యము, ఇలాంటి రూపంలో ఇలాంటి పద్ధతిలో ఔషధాలు తయారు చేసి క్యాన్సర్కి ఇవ్వడము, చక్కటి ఫలితాలు పొందడం ఇలా జరుగుతుందమ్మా దేశవ్యాప్తంగా కూడా.
హ్మ్. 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 హ్మ్.
సో ఆయుర్వేదంలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏమంటే మందు మొక్కలే క్యాన్సర్లకు వాడడమే కాకుండా నేను చెప్పినట్లు బంగారు భస్మము, వెండి భస్మము, ముత్య భస్మము, తర్వాత పగడ భస్మము, ఈ భస్మాలు కూడా అమ్మా.
అంటే రకరకాల పద్ధతులు. హ్మ్.
చాలామంది ఏమంటే ఈ భస్మాలు అనేసరికి మెటల్స్ అంటే చేసి కంగారు పడతారు.
అవును.
కానీ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉండేటట్లు కొన్ని ప్రత్యేక పద్ధతుల ద్వారా వీటిని తయారు చేస్తారమ్మా.
హ్మ్.
సో అలాంటి భస్మాస్ కూడా చాలా అద్భుతంగా పనిచేసేటువంటి పద్ధతి ప్రక్రియలు మనకు ఆయుర్వేద వైద్యంలో ఉన్నాయమ్మా.
హ్మ్.
కాబట్టి కేవలం అవగాహన లోపం చేత వాటి మీద చిన్న చూపు చూస్తూ నిర్లక్ష్యం వహించడం వల్లనే ఈ యొక్క పరిస్థితి కూడా చేజారిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
అవును.
కానీ ఒక అవగాహన కలిగి ఉంటే వైద్యుల సలహా మేరకు ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు వాడుకుంటూ ఇప్పుడు మనకు చెప్పినటువంటి ఈ ఆయుర్వేద వైద్య విధానంలో చెప్పినటువంటి మందులు వాడుకోవడం వల్ల వాళ్ళ లైఫ్, క్వాలిటీ ఆఫ్ లైఫ్ బాగా పెరిగిపోతుంది.
హ్మ్.
మళ్ళా మళ్ళా ఆ సమస్య రాకుండా ఉంటుంది.
హ్మ్.
దీంతోపాటు క్యాన్సర్ రాకుండా కూడా ప్రివెంట్ చేసేటువంటి పరిస్థితి ఉంటుంది.
హ్మ్.
కాబట్టి మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి.
హ్మ్.
కాబట్టి ఇలాంటి న్యాచురల్ రెమెడీస్ వాడుకోవడంలో తప్పు లేదనిపిస్తుందమ్మా.
అవును. అవును.
అది కూడా మీరు చెప్పిన ఇవన్నీ కూడా ఒక వైద్యుల పర్యవేక్షణలో వాడడం అన్నది ఎంతో శ్రేయస్కరం. అవును.
సూపర్విజన్ ఉండాలమ్మా, వైద్యుల సూపర్విజన్తో వాడుకోవాలి, కానీ ఎవరికే వాళ్ళు వాడుకోవడం మంచిది కాదమ్మా.
అవును. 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 వాడుకోవడం మంచిది కాదు.
ఎస్,
ఓకే. సో, క్యాన్సర్ ప్రివెంట్‌గా అండ్ వచ్చిన తర్వాత మనం ఎలాంటి మెడిసిన్ తీసుకోవాలి, అది కూడా న్యాచురల్ పద్ధతుల్లో ఎట్లా వాడాలి అనేది మాకు చాలా వివరంగా తెలియజేశారు sir. Thank you so much.
నమస్తే.